హల్లెలూయా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయా నీ పిల్లలకు, కృప చూపువాడవయా, కృప చూపువాడవయా నీ పిల్లలకు, కృప చూపువాడవయా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా జరుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీవేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడదనయ్యా. సమకూర్చువాడవయా నీ పిల్లలకు, సమకూర్చువాడవయా, సమకూర్చువాడవయా నీ పిల్లలకు, సమకూర్చువాడవయా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవ్వడు, కార్యము చేయగా అడ్డుపడువాడెవడు? నా ముందు నీ ఉండగా ఎదురొచ్చువాడెవడు? కార్యము చేయగా అడ్డుపడువాడెవడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయా నీ పిల్లలకు జయమిచ్చువాడవయా, జయమిచ్చువాడవయా నీ పిల్లలకు జయమిచ్చువాడవయా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించు వాడెవడు? నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించు వాడెవడు? సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. బలమిచ్చువాడవయా నీ పిల్లలకు బలమిచ్చువాడవయా, బలమిచ్చువాడవయా నీ పిల్లలకు బలమిచ్చువాడవయా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును.
కృప చూపువాడవయా, నీ పిల్లలకు కృప చూపువాడవయా, నీ పిల్లలకు కృప చూపువాడవయా, నీ పిల్లలకు కృప చూపువాడవయా. హల్లెలూయా.
సెక్రటరీ గారు రండి. సెక్రటరీ గారు.
హలో, 26వ వార్షికోత్సవానికి ఇచ్చేసిన మన సంఘస్థులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ యొక్క మా కార్యక్రమము ప్రారంభిస్తున్నాము. కార్యక్రమ అధ్యక్షులుగా రెవరెండ్ కొంబత్తుల మాథ్యూ మదన్ కుమార్ గారు, ప్యారిస్ అధ్యక్షులు వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మన పాస్టర్ గారికి దబ్బ ప్రకాష్ గారు బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. సైమన్ మాస్టర్ గారు రండి. మాస్టర్, మన పాస్టర్ గారికి తోటగిరి సైమన్ మాస్టర్ గారు బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. అందరు చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అంతర్జాతీయ సువార్త గాయకులు డాక్టర్ రాపాక జాన్ బులిమరే గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మన జాన్ బులిమరే గారికి మన డెలిగేట్ గారు మెండే శ్రీనివాస్ గారు బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. రండి సార్, అయ్యగారు. అమ్మ చప్పట్లు కొట్టండి.
పెద్దది పెద్దది అదే ఇదే ఇదే అయ్యగారు రండి. అందరు చప్పట్లు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దేవ ఎమాన్యుల్ రాజు గారు, పాస్టర్ గారు, దేవ ఎమాన్యుల్ రాజు గారు, అలాగే దేవ భూషణం గారు, అటదిగల ప్యారిస్ పాస్టర్గా పనిచేస్తున్న దేవ భూషణ్ కుమార్ గారు, అలాగే మేడిది రమేష్ గారు పాస్టర్ గారు, అలాగే మన పాస్టర్ గారు మేడిది రాజేష్ గారు, బల్లపేట ప్యారిస్ పనిచేస్తున్న పాస్టర్ గారు మేడిది రాజేష్ గారు వేదిక నడచవలసిన కోరుచున్నాము. అలాగే రెవరెండ్ దేవ కిషోర్ గారు, తణుకు టౌన్ ప్యారిస్లో పనిచేస్తున్న దేవ కిషోర్ గారు, అలాగే మన సీనియర్ సిఆర్స్ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొంటున్న మరి మన సిఆర్లందరూ కూడా వేదికను అలంకరించాలండి. ముందుగా గుంచె ఏమాలి గారు సిఆర్గా పనిచేస్తున్నారు కొడమంచిలి ప్యారిస్. ఈయనకి మన సంఘ పెద్ద గారు ఎలగదుర్తి సర్వేశ్వర గారు, ఎలగదుర్తి సర్వేశ్వర గారు ఎవరున్నారు? రండి సుందరరావు గారు, గొడ్డుముక్క సుందరరావు గారు బొక్క అందించండి. అలాగే జార్జిపేట ప్యారిస్ సిఆర్గా పనిచేస్తున్న పారుపల్లి ఏసురత్నం గారు, పారుపల్లి ఏసురత్నం గారు వేదిక అలంకరించే వాళ్ళు కోరుచున్నాము. పారుపల్లి ఏసురత్నం గారికి అంబటి ప్రసాద్ బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. పారుపల్లి ఏసురత్నం గారికి అంబటి ప్రసాద్ బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన Achanta పెదపేట పారుపల్లి జానుమోసి గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. సుధీర్ బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. వచ్చాడా? ఏడే ఉన్నాడా? అలాగే మన పిసిసి మెంబర్ అయినటువంటి సోటగిరి జాన్ సైమన్ మాస్టర్ గారిని వేదిక అలంకరించేలా కోరుచున్నాము. ఈయనకి మన సంఘ పెద్ద గారు ఎలగదుర్తి సర్వేశ్వరరావు గారు బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. అలాగే కోటగిరి వేదిక అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. కోటగిరి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మానుకొండ శ్రీనివాసరావు గారు మరి ఉదయకాలం ప్రార్థనలో పాల్గొంటున్న మానుకొండ శ్రీనివాసరావు గారు కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన పాస్టర్ అమ్మ గారు కొమ్ముతుల మేరీ వల్లభాయ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. పాస్టర్ అమ్మ గారికి మన స్త్రీల సమాజం ప్రెసిడెంట్ కాకర మణికుమారి బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. చప్పట్లు కొట్టండమ్మా. అలాగే మన నక్కా సూర్యప్రకాష్ గారి కుమారుడు నక్కా రవికుమార్ గారు మరి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఉటాల లక్ష్మయ్య గారి కుమారుడు ఉటాల రమేష్ బాబు మరి ముందుకు రావాలని కోరుచున్నాం. అలాగే మన బందెల సంజయరావు గారు కుమారుడు బందెల విక్టర్ బాబు వేదిక రావాల్సిందిగా కోరుచున్నాము. రండి విక్టర్ బాబు గారు, రండి. విక్టర్ బాబు గారికి మన పిసిసి మెంబర్ పుచ్చకాయల రామకృష్ణ గారు బొకే అందించవలసిందిగా కోరుచున్నాం. చప్పట్లు కొట్టండమ్మా.
ఈ యొక్క కార్యక్రమాన్ని పాస్టర్ గారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నడిపించవలసిందిగా మన కార్యక్రమ అధ్యక్షులు మన పాస్టర్ గారు మాథ్యూ మదన్ కుమార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన పాస్టర్ గారికి అప్పగించడం అయినది.
ప్రియులారా, కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. ఈ కార్యక్రమం ప్రారంభ ప్రార్థన చేయవలసిందిగా
మన సంఘ డెలిగేట్ గారు మెండే శ్రీనివాస్ గారు వేదిక అలంకరించేలా కోరుచున్నాము. మెండే శ్రీనివాస్ గారికి మన జాయింట్ ట్రెజరర్ గారు అయినటువంటి కుసుమే జయరాజ్ గారు ముందుకు రావాలని కోరుచున్నాము. కుసుమే జయరాజ్ గారు చెప్పడం అంటున్నామా? చేస్తాను. మన చినమల్లం సీఆర్గా పనిచేస్తున్న బొక్క శ్రీధర్ గారిని వేదిక అలంకరించేలా కోరుచున్నాము. శ్రీధర్ గారికి రండి అయ్య గారు, పర్లేదు రండి రండి రండి. అంతకుముందు మా సంఘాన్ని చాలా సేవ చేశారు. మిమ్మల్ని పిలుచుకోవడం మా మంచిది కాబట్టి ముందుకు రావాలని కోరుచున్నాం. రావాలండి. సరే, ఈ కార్యక్రమాన్ని పాస్టర్ గారికి అప్పగించడం జరుగుతుంది.
కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. ప్రారంభ ప్రార్థనగా బొక్క శ్రీధర్ గారు, చిన్నమల్లం సిఆర్ గారు వారు వచ్చి ప్రార్థన చేయండి. రండి, పాస్టమ్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రారంభ ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ 2025 సంవత్సరము డిసెంబర్ నెల 10వ తారీఖు నా ప్రభా నిన్ను స్తుతించడానికి నీవు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు ప్రభా. గత 26 సంవత్సరాల క్రితమే నా ప్రభా ఈ చర్చి ప్రతిష్ఠ చేయబడి ఉండగా ఈ యొక్క నా ప్రభా 26 సంవత్సరాలుగా వార్షికోత్సవం జరుపుకుంటుండగా రావలసిన ప్రతి బిడ్డను త్వరపెట్టి రాచేయం తండ్రి. వచ్చిన వారితో నీవే మాట్లాడమని అయా దూర ప్రాంతముల నుండి నాయన అనేక మంది సేవకులు వచ్చి ఉండగా అయ్యా మరి ముఖ్యముగా నీ దైవజనులు నా ప్రభ బిల్మోరియన్ గారు చక్కని సంగీతంతో నా ప్రభ నిన్ను గానము చేయటానికి అయా ఈ స్థలంలో చేరి ఉండగా నీ బిడ్డలకి నాయన మంచి నా ప్రభ నాయన ఆరోగ్యము, శక్తి, బలము దయచేయండి తండ్రి. అలానే చేరిన ప్రతిని బిడ్డను పేరు పేరు చొప్పున దీవించండి తండ్రి. ఎవరికి ఏ తలాంతులు ఇచ్చి ఉన్నావో వాటిని నాయన నా ప్రభ ఉపయోగించుకోవడానికి ప్రతి వారు సిద్ధంగా ఉండటానికి నీ కృపలో హెచ్చించమని అయా వచ్చిన ప్రతిని బిడ్డను నా ప్రభ విని గ్రహించి ఆ ప్రకారం జీవించే ధన్యత దయచేయమని, అదే మరి ముఖ్యముగా నాయన వచ్చిన బిడ్డలందరికీ చక్కని విందును ఏర్పాటు చేసి ఉండగా ఏ విధమైన
ఉన్నారు. వారు వచ్చిన తర్వాత మరలా వాళ్ళని ఆహ్వానించడం జరుగుతుంది. మరి ఇంకా వారు ఇంక త్వరగా రాలేదు, మరి ఏ కారణం ఏంటో తెలియదు. అందరినీ ఆహ్వానించాం. వారు వచ్చిన తర్వాత వారిని ప్రత్యేకంగా మరలా ఆహ్వానించడం జరుగుతుంది.
మన రక్క రవికుమార్ గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాను. రండి సార్.